యేసు ప్రభులు వారు పునరుద్ధానుడై తిరిగి లేచాడని మనం ఈస్టరు దినమున మరి వాక్యము చదువుకుని ఉన్నాం. పునరుద్ధానుడై అంటే చనిపోయి తిరిగి లేచినటువంటి దేవుడు ఆయన. పునరుద్ధాన శక్తి బలము మన ముందు కనపరిచినటువంటి దేవుడు. అనేక మంది యొక్క జీవితాల ముందు, అనేక మంది మనుష్యుల ముందు, తన శిష్యుల ముందు మరి కనపరిచినటువంటి దేవుడు అది. అయితే పునరుద్ధానుడు అంటే చనిపోయి తిరిగి లేవడం, దానిని పునరుద్ధానుడు అని అంటే. చనిపోయి తిరిగి లేచినటువంటి దేవుడు ఆయన మాత్రమే. హల్లెలూయా. ప్రపంచములో ఎవ్వరూ కూడా ఆ విధముగా చేయలేదు. ఆ విధముగా మరి ఆయన యొక్క మహిమను ఈ భూమి మీద కనపరచలేదు. యేసు ప్రభు ఒక్కడు మాత్రమే. కనుక ఆయనే నిజమైన దేవుడు అని ఆయనకు పేరు. హల్లెలూయా. అయితే తిరిగి లేచిన తర్వాత వెంటనే ఆయన వెళ్ళిపోయారా? ఆరోహణుడయ్యాడా? ఎంతకాలం ఈ యొక్క భూమి మీద ఉన్నారు ఆయన? అపోస్తల కార్యం ఒకటవ అధ్యాయము మూడో వచనం చదువుకుందాం.
ఆయన శ్రమపడిన తరువాత నలువది దినముల వరకు వారి కగుపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను.
ఆయన శ్రమ పడిన తర్వాత నలుబది దినముల వరకు వారికి అగుపడుచు తన్ను తాను సజీవునిగా కనపరుచుకొని యేసు ప్రభుల వారు మరణించి తిరిగి లేచిన తర్వాత నలభై దినాలు ఆయన ఈ లోకములో ఉన్నాడు. అంతేకాదు, ఆ ఉన్నప్పుడు చాలా కార్యాలు ప్రభులు వారు చేసి ఉన్నారు. ఆ నలభై దినాలు కూడా శిష్యులను అగుపరుస్తూ, అంటే శిష్యులను సందర్శిస్తూ, శిష్యులకు చాలా ఇంపార్టెంట్ విషయాలు చెబుతూ, ఎందుకంటే ఇంకా అయిపోయింది ఆయన సమయం. ఆ నలభై దినాలలో చాలా వరకు శిష్యులకు తెలియజేసేయాలి, శిష్యులకు మరి చెప్పవలసినవన్నీ కూడా చెప్పేయాలి. అంటే ఆఫ్టర్ రిజరక్షన్ ఏ విషయాలలో చెప్పాలనేటువంటిది చాలా చాలా ప్లాన్డ్గాను సిస్టమేటిక్గాను యేసు ప్రభులు వారు చెప్పినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంతకు ముందు శిష్యుల దగ్గరకు వచ్చి, శిష్యులు ఏంటంటే భయపడి, యూదులకు భయపడి, యూదుల కంటే గవర్నమెంట్ ఎంత పవర్ఫుల్లో యూదులు కూడా అక్కడ అంత పవర్ఫుల్గా ఉన్నారు. ఆ యూదులకు భయపడి ఒక ఇంటిలో తలుపులు వేసుకుని ఉన్నప్పుడు దేవుడు చూడండి అద్భుతం, మనం మామూలు చదివేసుకుంటాం కానీ తలుపులేస్తున్నప్పుడు కూడా యేసు ప్రభుల వారు ఆ యొక్క గృహములోనికి వచ్చారు. వచ్చి శిష్యులతో మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత మీకు సమాధానము కలుగునుగాక, హల్లెలూయా, మీకు సమాధానము కలుగునుగాక అని వారితో మాట్లాడారు. ఎందుకంటే యేసు ప్రభులు వారు వెళ్ళిపోతున్నారు. ఉన్నప్పుడు ఒక విషయం, లేనప్పుడు ఒక విషయం జనరల్గా చేస్తుంటారు. అక్కడ ఆయన ఏమేం విషయాలు తెలియచేయాలనేటువంటి ఒక ముఖ్యమైనటువంటి టార్గెట్, ముఖ్యమైనటువంటి ఒక రెస్పాన్సిబిలిటీ అక్కడ యేసు ప్రభులు వారు కనుపరుస్తూ తన శిష్యులతో మీకు సమాధానము కలుగును గాక అని వారితో మాట్లాడిన తర్వాత అప్పుడు తోమ ఉండడు అక్కడ. తర్వాత వస్తే వాళ్ళు ఎగ్జైటింగ్గా చెప్పారు, యేసు ప్రభులు వారు వచ్చారు, అద్భుతకరుడు ఆశ్చర్యకరుడు నామము కలిగిన దేవుడు గనక అద్భుతాలు చేస్తాడు ఆయన. అందుకనే తలుపులు వేస్తున్నప్పటికీ కూడా ఆ శిష్యుల మధ్యకు వచ్చాడు ఆయన. హల్లెలూయా. వాళ్ళ దగ్గరికి వచ్చి మాట్లాడారు. అయితే శిష్యులు ఎందుకు తలుపులు వేసుకున్నారంటే యూదులకు భయపడి తలుపులు వేసుకున్నప్పుడు యేసు ప్రభుల వారు వచ్చి శిష్యులతో ధైర్యపరుస్తూ మీకు సమయం, ఎందుకంటే కలవరముగా ఉన్నది వారి హృదయం. ఎప్పుడు కూడా దేవుడు ఆ యొక్క తన బిడ్డలైనటువంటి వారిని ఆ మాటల ద్వారా ఆ అద్భుత రీతిగా వారికి ఆ టెన్షన్, ఆ యాంగ్జైటీని తీసేస్తారనమాట. అందుకనే సమాధానం మీకు కలుగునుగాక, సమాధానం మీకు కలుగునుగాక, సమాధానం మీకు కలుగునుగాక అని ఆయన తెలియజేశారు. ఆ తర్వాత అప్పుడు తోమ ఉండడు అనమాట. శిష్యుల్లో ఒకడైనటువంటి తోమ అక్కడ ఉండడు. అయితే తర్వాత తోమ వచ్చినప్పుడు వాళ్ళందరూ ఏం చెప్పారంటే, యేసు ప్రభులు వారు వచ్చారు, వచ్చి ఈ విధముగా మాతో మాట్లాడారంటే అప్పుడు తోమ ఏమన్నాడండి? ఇరవై ఆరు వచ్చిన చదువుతాం.
ఎనిమిది దినములైన తరువాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు
ఎనిమిది దినములైన తర్వాత ఆయన శిష్యులు మరలా ఉన్నప్పుడు
తోమా వారితో కూడా ఉండెను. తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి, మీకు సమాధానము కలుగునుగాక, ఆమేన్.
నిలిచెను. మీకు సమాధానం, ఎగైన్ అదే మాట, మీకు సమాధానము కలుగును గాక. ఎనిమిది దినములైన తర్వాత ఎందుకు మరలా వచ్చి ఉండుంటారు యేసు ప్రభులు వారు అక్కడికి అని అంటే, అక్కడ he wanted to clarify even doubting Thomas opinion about the Jesus Christ. ఇరవై నాలుగో వచనం చూద్దామండి.
యేసు వచ్చినప్పుడు పన్నెండు మందిలో ఒక్కడైన ఒక్కడైనా దిదుమ అనబడిన తోమా వారితో లేకపోయెను.
యేసు వచ్చినప్పుడు పన్నెండు మందిలో వారితో లేకపోయెను గనుక
గనుక తక్కిన శిష్యులు మేము ప్రభువుని చూచితిమని అతనితో చెప్పగా, అతడు నేను ఆయన చేతులలో మేకుల గురుతును చూచి నా వేలు ఆ మేకుల గురుతులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే కాని నమ్మనే నమ్మనని వారితో చెప్పెను.
ప్రభువును చూచితిమి అతనితో చెప్పగా అతడు నమ్మనే నమ్మను నేను, ఆయన యొక్క పక్కలో ఆ గాయంలో నేను వేలు పెడితేనే కానీ నేను నమ్మనే నమ్మనని డిక్లేర్ చేశాడు. పది మంది చెప్తున్నా సరే నమ్మలేదు థామస్.
తర్వాత ఇరవై ఆరు చదువమ్మా.
ఎనిమిది దినములైన తరువాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను.
లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా అప్పుడు ఉన్నాడు. ఇదే సమయం అనుకో. దీనికే మీకు దీన్ని బట్టే మీరు అర్థం చేసుకోవచ్చు, యేసు ప్రభుల వారికి సమస్తము తెలుసు. ఎక్కడెక్కడ ఎవరెవరి దగ్గర ఏమేం జరుగుతున్నదో అన్నీ ఆయనకు తెలుసు. ఇప్పుడు తోమా ఉన్నాడు కనుక ఇదే సమయం అనుకుని మరలా వాళ్ళ దగ్గరికి యేసు ప్రభుల వారు వచ్చారు. చదువమ్మా.
తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్య నిలిచి మీకు సమాధానము కలుగునుగాక.
అని అన్నప్పుడు
తరువాత తోమాను చూచి నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము.
నా చేతులు చూడు, ఆయన చేతులు చూపిస్తున్నాడు, ఆయన గాయపడినటువంటి ఆయన యొక్క చేతులు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి ఒక వ్యక్తి, ప్రార్థన పరుడైన వ్యక్తి ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడట. జరిగిన విషయం అండి, అక్షరాల జరిగిన విషయం ఇది. ఒక తమిళ ఆయన ప్రార్థన చేసుకుంటూ ఉంటాడంటే సత్య సాయిబాబా దర్శనం ఇచ్చాడట. దర్శనం వచ్చి, యేసు ప్రభుల వారిని ప్రార్థన చేస్తున్నావు నువ్వు, మంచిదే, కానీ ఆయన వెళ్ళిపోయిన తర్వాత నన్ను అవతారుగా ఈ లోకానికి పంపించాడు ఆయన. ఆయన శిష్యుడిగా నన్ను ఉండమన్నాడు. ఆయన ఏమేమి చేశాడో నేను అవన్నీ చేస్తాను, ఎన్ని అద్భుతాలు చేశాడో చేస్తాను అని అన్నప్పుడు ఆయన స్టన్ అయిపోయాడంట. అవే మాటలు అవే మాటలు. ఎందుకంటే మీరు అనుకుంటున్నారేమో వాక్యము మనకు తెలియదు, కానీ సాతానికి బాగా తెలుసు. వాక్యంతోనే శోధించింది. ఆ వాక్యాలన్నీ ఎత్తిపెట్టి మాట్లాడుతాడు సత్యసాయి బాబా. ఈయన చాలా కన్ఫ్యూజన్, ఎందుకంటే అంత స్ట్రాంగ్గా లేడు ఆయన. మనమే అని ఉంటే అలా వస్తే ఏమంటాం? సాతానా ఏమంటాం మనం? నా వద్ద నుండి పో అంటాం. అయితే చూడండి, ఇతను ఇలాగే మాట్లాడుతూ వాక్యాలు మాట్లాడుతూ ఉంటే మరి ఆయన మరలా ప్రార్థన చేశారంట, అయ్యా ఈ రీతిగా ఇతను వచ్చి నాతో మాట్లాడుతున్నాడు, ఈ రీతిగా వాక్యాలు చెప్తున్నాడు, ఈ రీతిగా నువ్వు జరిగిన సంఘటనలన్నీ చెప్తున్నాడు, ఏంటి నా పరిస్థితి అని అన్నప్పుడు ఈసారి మరలా వస్తాడు. వచ్చినప్పుడు ఒకటి అడుగు నువ్వు, ఏంటంటే నీవే యేసుక్రీస్తు అవతారుడైతే నీ చేతిలో గాయాలు చూపించు అని చెప్పి అన్నాడట. అన్నప్పుడు అదే విధముగా మరలా ప్రార్థన చేస్తున్నాడు, మరలా ఈయనే వచ్చాడంట. వచ్చినప్పుడు నువ్వే యేసుక్రీస్తు అయితే నీ చేతుల్లో గాయాలు చూపించాను అన్నప్పుడు అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడట. ఇది జరిగినటువంటి సంఘటన అండి, ఒక వ్యక్తి జీవితంలో జరిగినటువంటి సంఘటన. యేసు ప్రభుల వారికి గుర్తులు ఏంటంటే ఆయన అరచేతులలో మన కొరకు గుచ్చబడినటువంటి ఆయన చేతులు, ఆయన డొక్కల్లో ఉన్నటువంటి ఆ గాయం, ఆయన కాళ్ళ మీద ఉన్నటువంటి గాయం, ఆయన తల మీద ఉన్నటువంటి ముళ్ళ కిరీటము గాయాలే మనకు సాదృశ్యం. దేవుని బిడ్డలారా, హల్లెలూయా. అందుకనే యేసు ప్రభులు వారిని చెయ్యి చాపి నా డొక్కలో చెయ్యి పెట్టి నువ్వు చూడు, వేలు పెట్టి చూడు, ఇంకా పచ్చిగానే ఉంది అది అని అన్నప్పుడు తర్వాత చూడండి, చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసి అయి ఉండమనెను. విశ్వాసి అయి ఉండండి, నమ్మండి, ప్రభువును నమ్మండి, ఆయన చేసిన కార్యాలను నమ్మండి. తర్వాత చదవమ్మా.
అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా అనెను.
ఆయనతో నా ప్రభువా, నా దేవా అనెను.
యేసు, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మినవారు ధన్యులని అతనితో చెప్పెను.
చూసారండి, నువ్వు చూసి ఇప్పుడు నువ్వు కన్ఫర్మ్ చేసుకుంటున్నావు యేసు ప్రభులు వారు తిరిగి లేచారని ఇప్పుడు నువ్వు కన్ఫర్మ్ చేసుకుంటున్నావు. మనమందరం ఏంటి జరిగిందని నమ్మేమా మనం? యేసు ప్రభు మన కొరకు మరణించాడని నమ్ముతున్నామా? ఆయన తిరిగి లేచాడని నమ్ముతున్నామా? ఆయన అద్భుత కార్యాలు చేస్తున్నామని నమ్ముతున్నామా? నమ్ముతున్నాం. ఇప్పుడు ఎవరు ధన్యులు? మనమే ధన్యులు. హల్లెలూయా. మనం అందరము చూడక నమ్ముతూ ఉన్నాం. హల్లెలూయా. ఎందుకంటే ఇక్కడ కూర్చున్నటువంటి వారందరూ కూడా యేసు ప్రభు యొక్క కార్యాలు మీ జీవితములో అనుభవిస్తూ ఉన్నారు. హల్లెలూయా. మంచిగా ప్రార్థన చేస్తూ ఉంటుంటే దేవునితో మాట్లాడుతున్నట్టే ఉంటుంది. హల్లెలూయా. మౌన ధ్యానములో ఉంటుంటే ఆత్మీయంగా మీ కన్నులు ఎంతోమంది మరి చూస్తూ ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. కనుక చూడండి, మీరు నన్ను చూచి నమ్మితిరి, చూడక నమ్మిన వారు ధన్యులని ఆయనతో చెప్పాను. ఆ తర్వాత యేసు ప్రభుల వారు ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి ఒక ఆజ్ఞ ఏంటి? ఆజ్ఞలు అంటే పది ఆజ్ఞలు అనుకోబాకండి, కొన్ని వేల ఆజ్ఞలు ఉన్నాయి. ప్రభు ఏది చెయ్యొద్దని అన్నాడో అవన్నీ కూడా ఆజ్ఞల కిందకే వస్తాయి. ఒక ఆజ్ఞ ఇచ్చాడు, అద్భుతమైన బలమైనటువంటి ఆజ్ఞ. అదేంటంటే వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చెప్పండి, సర్వలోకమునకు వెళ్ళి శిష్యులందరికీ ఏం చెప్పాడంటే దేవుడు ఆ పదకొండు మందికి సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. చిన్నప్పుడు ఈ వాక్యం నాకు అర్థమయ్యేది కాదండి. సర్వలోకానికి ఎట్లా వెళ్తాము? ఇప్పుడు నేనున్నాను, నేను వెళ్ళగలనా సర్వలోకానికి? అమెరికాలో వాక్యం చెప్పాను నేను, మిగతా మెయిన్ సిటీస్లో india లో చాలా సిటీస్లో నేను వాక్యాలు చెప్పాను. మరి సర్వలోకానికి పోనీ అమెరికా వెళ్తాం, పోనీ కెనడా వెళ్తాం, ఏదో దేవుడి చిత్తం అయితే పిలుస్తామంటే వెళ్తాం. చూడండి, సర్వసృష్టి అంటే అర్థం ఏంటి? ప్రతి దేశానికి ఎట్లా వెళ్తాం? ఇప్పుడు అర్థమైపోతుందా మనకి? జూమ్ మీటింగుల ద్వారా, యూట్యూబుల ద్వారా వెళ్తుందా లేదా? వెళ్తుంది. దేవుడికి తెలుసండి, అది చెప్పినప్పుడు అవి లేవు కానీ ఇప్పుడు ఉన్నాయి. సర్వలోకమునకు ఆ విధముగా మరి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించడానికి మనందరం కూడా పూనుకోవాలి. హల్లెలూయా. ఆ ఆజ్ఞ ఇచ్చాడు దేవుడు. ఆజ్ఞ ఇచ్చేసి ఆయన ఆరోహణుడై తిరిగి తండ్రి యొక్క కుడి పార్శ్వం మీద కూర్చుని ఉన్నారు.
అయితే చూడండి దేవుని బిడ్డలారా, అది అయిపోయిన తర్వాత ఏం జరిగిందంటే అందరు శిష్యులు కూర్చున్నారు. కూర్చొని దేవుడు మనకు చెప్పాడు కదా, మరి సర్వసృష్టికి వెళ్దామని, నువ్వెక్కడికి వెళ్తావు, నువ్వెక్కడికి వెళ్తావు, నువ్వెక్కడికి వెళ్తావు అని అంటే అందరూ కూడా మరి ఏ ఏ దేశాలకు వెళ్తాం, నేను ఈ టార్గెట్ నేను తీసుకుంటాను, ఈ ప్రదేశాన్ని నేను వెళ్తాను, ఇక్కడ సువార్త ప్రకటిస్తానని చెప్పి అని అన్నప్పుడు మరి తోమా కంట భారతదేశం వచ్చిందంటండి. భారతదేశం వచ్చింది. అప్పుడు వెంటనే తోమా అన్నాడంట, నేను వెళ్ళనుగాక వెళ్ళను భారతదేశం, ఎందుకంటే మరి నా భాష వేరు, అక్కడ భాష వేరు, పైగా భారతదేశంలో ఆ లాంగ్వేజెస్ చాలా కష్టమైనటువంటి language, నేను వెళ్ళనుగాక వెళ్ళనని తిష్ట వేసి కూర్చుంటే శిష్యులు, అంటే ఇది వాక్యంలో రాయబడలేదు కానీ నేను సేకరించినటువంటి మ్యాటర్ అన్నమాట. అయితే మరి వాళ్ళందరూ కూడా లేదు లేదు వెళ్ళాలంటే నేను ఎట్టి పరిస్థితి నేను వేరే దేశం వెళ్తాను కానీ భారతదేశం మాత్రం నేను వెళ్ళను అని చెప్పేసి అని అన్నప్పుడు మరి యేసు ప్రభులు వారే ఆ థామస్కి దర్శనమిచ్చి నువ్వు భారతదేశం వెళ్ళాలని కన్విన్స్ చేసినప్పుడు అప్పుడు భారతదేశం బయలుదేరి వస్తాడనమాట. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే ఇండియన్ అపోస్టల్ అని చెప్పేసేసి ఈయనకి పేరండి. అపోస్టల్ అంటే అర్థం ఏంటంటే పంపబడిన వాడు అని అర్థం. అపోస్టల్ అంటే పంపబడినటువంటి వాడు. అయితే దేవుడు ఊరికినే చెప్పడండి, ఆ పరిస్థితులు కూడా ఏర్పాటు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ పరిస్థితులు కూడా ఏర్పాటు చేస్తాడు. మరి ఎలా రావాలి భారతదేశం అని అన్నప్పుడు ఒక రాజుతో, ఇది థామస్ ఎప్పుడు చేశాడంటే ఏడు యాభై రెండు నుంచి డెబ్బై రెండు మధ్యలో ఆయన ఈ యొక్క భారతదేశానికి రావడం జరిగింది సువార్తను ప్రకటించడానికి. అయితే ఏర్పాటు చేస్తూ చేస్తూ కూడా దేవుడు గాంధీ ఫరస్ అనేటువంటి ఒక రాజుతో ఈ యొక్క టైఅప్ చేసేటువంటి ఏర్పాట్లు చేశాడు. అవన్నీ చెప్తే సమయం అయిపోద్ది కనుక మరి నేను మామూలుగా ముందుకు వెళుతూ ఉన్నాను. గాంధీ ఫరస్ అనేటువంటి ఒక రాజుతో మరి ఏకీభవించి థామస్ వడ్రంగి పని చేస్తూ డబ్బులు సంపాదిస్తూ సువార్తను ప్రకటించాడు. మొట్టమొదటగా భారతదేశంలో అతడు కేరళలో అడుగుపెట్టాడు. అంతకుముందు కూడా పంజాబ్లో రెండు సంవత్సరాలు ఉన్నాడు. ఆ తర్వాత కేరళలో ఆయన దాదాపు పదహారు సంవత్సరాలు సేవ చేశాడండి, కేరళ తమిళనాడు బార్డర్ దగ్గర ఆయన. అయితే ఈ రాజుకి దగ్గర ఉంటూ ఆ వడ్రంగి పని చేస్తూ వస్తున్నటువంటి ఆ డబ్బులను చాలా మినిమం ఆయనకు మాత్రం ఉంచుకొని, కొంచెం ఆయనకు మాత్రం ఉంచుకొని మిగతా డబ్బులన్నీ కూడా పేదలకి వాళ్ళ సహాయార్థం ఇస్తూ వాళ్ళకు భోజనాలు పెడుతూ సువార్తను ప్రకటించాడు. చూసారండి, ఎంత నిజంగా నాకు ఎంత ఇన్స్పైర్ అయ్యానంటే నిజంగా ఎంత గొప్ప వ్యక్తి. అందుకనే దేవుడు శిష్యులను వాళ్ళని ఎంచుకొని ఉన్నాడు. మనమేంటంటే రూపాయి పెడతాం, తొమ్మిది రూపాయలు మనం మింగేస్తాం.
చూసారండి, కష్టపడి సంపాదిస్తూ కొంత కొంత ఆయన కొరకు ఇచ్చి మిగతాదంతా కూడా పేదలకి ఇచ్చి అట్ the same time సువార్తను ప్రకటించాడండి. సువార్తను ప్రకటించాడు. చాలామంది ఆ సువార్త ప్రకటిస్తూ ఉండగా చాలామంది ఇన్స్పైర్ అయ్యి యేసు ప్రభులు వారు నిజమైన దేవుడని మరి తెలుసుకుని ఉన్నారు. అయితే ఈ యొక్క రాజు తమ్ముడికి ఏం జరిగిందంటే, ఒక రోజున ఒక జబ్బు చేసి అతను చచ్చిపోతాడు. చచ్చిపోయినప్పుడు థామస్ ప్రార్థన చేస్తాడు. ఎందుకు చేశాడంటే, యేసు ప్రభులు వారు లాజరు చనిపోయినప్పుడు కబురు వచ్చినప్పుడు యేసు ప్రభులు వారు పక్కనున్నది తోమనే. తోమ ఆ యొక్క లాజర్ను, చనిపోయినటువంటి లాజర్ని మరి లేపినటువంటి ఆ ప్రభువుల యొక్క అద్భుతమైనటువంటి కార్యము తోమ కళ్ళారా చూశాడు. మరి దేవుడు శక్తి పొంది ఇచ్చాడు కదా, వాళ్ళ మీద ఊదాడని ఉంటుంది, అన్ని సమయం లేదు. యేసు ప్రభుల వారు ఆ పరిశుద్ధాత్మను ఆ శిష్యుల మీద ఊదెను అని ఉంటుంది. అదే ఆత్మ యొక్క శక్తిని వారు పొందుకొని దానితో పాటు సువార్తను ప్రకటిస్తున్నటువంటి వారు. ఆ తోమాకి అది జ్ఞాపకం వచ్చింది. యేసు ప్రభులు వారు లేపారు, నాకంటే మీరు గొప్ప కార్యాలు చేస్తారని చెప్పాడు. కనుక అవన్నీ జ్ఞాపకం వచ్చి ఆ శవం దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు ఆ రాజుగారి యొక్క తమ్ముడు సజీవుడయ్యాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునామన మహిమ కలుగును గాక. అప్పుడు అంతకుముందు సువార్త చెబుతున్నటువంటి వారు, తర్వాత ఈ యొక్క రాజ ఆధీనములో ఉన్నటువంటి వారందరూ, ఆ తమ్ముడు కుటుంబం, ఆ రాజుగారి కుటుంబం, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ కూడా యేసు ప్రభువే నిజమైన దేవుడని నమ్మారు. హల్లెలూయా, హల్లెలూయా. పదహారు సంవత్సరాలు చాలా అద్భుతాలు ఆ థామస్ భారతదేశంలో చేసి ఉన్నాడండి, భారతదేశంలో చేసి ఉన్నాడు. అయితే అది మొదటి ఘట్టముగా మనం చూస్తాం. అయితే రెండవ ఘట్టముగా మనం చూడాలనంటే కేరళలో పాలమారు అనేటువంటి ఒక గ్రామంలో ఒక నది ఉన్నదండి. ఒక నది ఉన్నది. ఆ నది దగ్గర మరి బ్రాహ్మణులు వెళ్ళి అక్కడ ఆ నదికి పూజలు చేయడం, చనిపోయినటువంటి వారికి పిండాలు పెట్టడం, తర్వాత నది సగభాగముల వరకు మునిగి ఆ సూర్య నమస్కారాలు చేయడం, ఇవన్నీ చూసి మరి ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకనగా మీరు సృష్టిని పూజిస్తూ ఉన్నారు, నదులను పూజిస్తూ ఉన్నారు, ఆ చనిపోయినటువంటి ఆత్మలకు ఆ పిండాలు పెట్టడం అనేటువంటిది తప్పు, ఈ నదిని పూజించడం తప్పు, ఆ సూర్యుడిని పూజించడం తప్పు అని వాళ్ళకు తెలియజేసి ఛాలెంజింగ్గా ఒకటి అన్నాడు. మీ దేవుడే గనక మీ దేవుడే గనక శక్తిమంతుడైతే, మీరు సేవిస్తున్నటువంటి దేవుడు శక్తిమంతుడైతే ఈ నీళ్లను పైకేసినప్పుడు మరి అవి అలాగే నిలిచి ఉండాలి. మీరు చేయండి అంటే వాళ్ళు చేశారట. చేస్తే ఆ నీళ్ళు ఏమైనాయి? కింద పడినాయి.
అయితే నేను యేసు నామం పేరట నేను వేస్తున్నానని చెప్పి ఆయన దోసిళ్లతో ఆ నీళ్లను తీసుకుని పైకి వేస్తే అవి అలాగే నిలిచిపోయినాయి అంట. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు నామమున మహిమ కలుగును గాక. అది నిలిచిపోవడమే కాదండి, ఎక్కడైతే నీళ్లు ఆ నదిలో నుంచి ఆ థామస్ తీశాడో అక్కడ ఒక గుంటలాగా పడి ఆ యొక్క ప్రదేశం మాత్రమే ఎండిపోయిందంటండి. ఆ నీళ్లు అలా ఒక స్ఫటికములాగా అక్కడే ఆ యొక్క ఆకాశములు అంటే ఎంత దూరం వెళ్ళినాయో అవి అలాగే ఉండిపోయిన ఆ మెరుపులు మెరుస్తూ ఆ నీళ్లు వాళ్ళకు కనపడినప్పుడు వాళ్ళు కూడా అంగీకరించారు. హల్లెలూయా, హల్లెలూయా. వారందరూ కూడా యేసు ప్రభు నిజమైన దేవుడని అంగీకరించి వారు కూడా మరి దేవుడిని నమ్ముకొని వాళ్ళంతకు ముందు ఆ టెంపుల్స్లో విగ్రహాల పూజన చేస్తూ బొమ్మల పూజ చేస్తున్నటువంటి ఆ విగ్రహాలన్నింటినీ కూడా పడగొట్టి అదే ప్రదేశంలో మందిరాలు, యెహోవా దేవుని యొక్క మందిరం, యేసు ప్రభుల వారి దేవుని మందిరం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క త్రియేక దేవుని మందిరాలు అక్కడ ఎనిమిది కట్టాడండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాటలు కట్టుకథలు కాదండి, ఇవన్నీ జరిగినటువంటివి. మీరు కావాలంటే హిస్టరీలో చూడండి. తర్వాత ఇంకా ఎవిడెన్స్ థామస్ లాగా మీకు ఆలోచన ఎవరికన్నా ఉంటే కేరళ వెళ్ళి చూడండి, ఆయన కట్టినటువంటి మందిరాలు ఈ రోజు కూడా ఉన్నాయి, ఈ రోజు కూడా ఉన్నాయి. కొన్ని మందిరాలు పైన టాప్లో ఈ యొక్క జరిగినటువంటి, ఇప్పుడు నేను చెప్పాను కదండి, ఈ బ్రాహ్మిన్స్ చేసినటువంటి వాళ్ళకి చేసినటువంటి ఆ సాక్ష్యాలన్నీ కూడా అక్కడ రాయబడినాయి అండి. అన్నీ కూడా రాయబడినాయి, మందిరాల్లో రాయబడినాయి, పైన టాప్లో అన్నీ కూడా సత్యం. ఈ రీతిగా థామస్ సువార్తను ప్రకటించి అనేక మంది మధ్యలో దేవుని యొక్క మహత్కార్యములు కనపరిచి పదహారు వేల మందిని యేసు ప్రభువుని సొంత రక్షకుడుగా అంగీకరించే విధముగా ఆయన తోడ్పడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్కడండి, ఒక్కడే. ఆఖరికి ఈ యొక్క బ్రాహ్మిన్స్ అందరూ కూడా ఈ రీతిగా మారుతున్నారని చెప్పి చాలామంది అక్కడ మెయిన్గా థామస్ చెప్పినటువంటి కులాలకు ఎవరెవరికి చెప్పారంటే మరి బ్రాహ్మిన్స్కి, క్షత్రియులకి, శూద్రులకి, వీళ్ళకి సువార్తను ప్రకటించి వాళ్ళను మరి మార్చారు. మొట్టమొదటిగా ఎవరు మారారంటే బ్రాహ్మిన్సే మారారు. బ్రాహ్మిన్స్ మారారు. మారి పదహారు వేల మందిని బ్యాప్టిజము ఆ యొక్క థామస్ ఇచ్చినట్లుగా హిస్టరీలో ఉన్నది. అయితే చూడండి దేవుని బిడ్డలారా, ఈ యొక్క మరి బ్రాహ్మిన్స్ అందరూ కొంతమంది వర్గాల వాళ్ళు ఈ రీతిగా సువార్త ప్రకటించి అనేక మందిని ఈ రీతి దేవుళ్ళలోకి తీసుకుని వెళుతున్నారని చెప్పేసేసి మరి కొంతమంది పన్నాగం పన్ని అతనిని ఒక రోజున ప్రార్థన చేస్తూ ఉండగా, మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు బళ్ళెమ్మతో పొడిచి థామస్ని భారతదేశంలో చంపేశారండి. చంపేశారు.
నేను అనుకోవడం ఇటువంటి పరిస్థితులు ఉన్నాయని థామస్కు తెలుసండి. కానీ ఒక దృఢ సంకల్పముతో భారతదేశం వచ్చాడు థామస్. ఆ సంకల్పం ఒకసారి మీకు చూపించాలని నేను ఆశపడుతున్నాను. అదే యోహాను సువార్త పదకొండవ అధ్యాయం పదహారో వచనం.
అందుకు దిదుమానబడిన తోమా.
ఆయనతో కూడా చనిపోవుటకు మనమును వెళ్ళుదమని తన తోడి శిష్యులకు చెప్పెను. మనం చనిపోదాం ఆయనతో పాటు. ఎంత గొప్ప దృఢ సంకల్పము ఈ యొక్క తోమా కలిగి ఉన్నాడు. అదే మాటను పట్టుకుని వచ్చాడు. అదే విధంగా ప్రభు కొరకు చనిపోయాడు. అంత గొప్ప శిష్యుడు ఈ యొక్క థామస్ అనేటువంటి వ్యక్తి, దిదుమా అనబడినటువంటి తోమ, శిష్యులలో ఒకడైనటువంటి తోమ, ఇండియన్ అపోస్టల్గా పేరు సంపాదించుకున్నటువంటి తోమ ప్రభు కొరకు, సువార్త కొరకు చనిపోయాడు. చాలామంది ఈ సోషల్ మీడియాలో ఏం చెప్తారంటే, బ్రిటిషర్ వాళ్ళు వచ్చారు, బ్రిటిషర్లో ఉన్న భారతదేశంలో ఉన్నటువంటి సొమ్మంతా దొంగతనం చేసి తీసుకెళ్ళిపోయారు, వాళ్ళ మతాన్ని మనకు అంటగట్టారంటారు. ఎంతమంది విన్నారు ఈ యొక్క స్టేట్మెంట్? బ్రిటిషర్స్ ఎప్పుడు వచ్చారు? చదువుకున్న వాళ్ళు కొద్దిగా బుర్ర పెట్టి ఆలోచిస్తే అర్థమైపోద్ది. బ్రిటిషర్స్ వచ్చింది ఎప్పుడు వచ్చారు? తోమా ఎప్పుడొచ్చాడు? తోమా తీసుకుని వచ్చాడు సువార్తను భారతదేశానికి. తోమా తెలియజేశాడు దేవుని యొక్క నామములో ఉన్న గొప్పతనాన్ని. తోమా తెలియజేశాడు నిజమైన దేవుడు ఎవరని, మీరు సేవిస్తున్నటువంటివన్నీ కూడా తప్పు అని ఆయన ఎగ్జాంపుల్గా ప్రాక్టికల్గా చేసి చూపించి అనేక మందిని ప్రాణం పెట్టేంత రీతిగా ఆయన సువార్తను ప్రకటించి ప్రాణం అర్పించి ఆత్మలను రక్షించాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, మార్పు అంటే మనుషుల్లో అలా రావాలండి. మార్పు అంటే ఎలా రావాలి? అంతకుముందు అంత మరి నమ్మకము లేనటువంటి వ్యక్తిగా ఉన్నాడు, కానీ ఒక సమయం వచ్చేటప్పటికెల్లా ఒక పట్టుదల వచ్చేసింది తోమాలో. అందుకనే క్రీస్తు కొరకు నేను చనిపోవడానికి కూడా సిద్ధం. మనమైతే ఆరాధనలకు కానీ యూత్ మీటింగ్లకు కానీ సమయానికి రావడం గగనం అయిపోతుంది. నిన్న యూత్ బిడ్డలకు అదే చెప్పాను, first step of the successful life is maintaining the time. మందిరం అవనివ్వండి, మీ యొక్క జాబ్ విషయం అవనివ్వండి, మీరు చేసేటువంటి విధానం అవనివ్వండి, ఏదైనా మీకు డిసిప్లిన్ లైఫ్ మీకు రావాలంటే first step maintaining the time. మార్పు అంటే అలా రావాలి దేవుని బిడ్డలారా. దేవుని యొక్క మరి మార్గము ఈ లోక సంబంధమైనది కాదు దేవుని బిడ్డలారా, పరలోక సంబంధమైనది. అదే చాలాసార్లు ప్రభులు వారు ప్రకటించారు. కనుక దేవుని బిడ్డలారా, మార్పు అనేది ఆ విధముగా రావాలి. క్రీస్తు కొరకు నేను ఏం చేయాలి అనేటువంటి ఒక ఒక నిర్ణయం మీరు తీసుకోండి. యవ్వన బిడ్డలు ఇక్కడ ఉన్నారు కనుక నేను తెలియజేస్తున్నాను, క్రీస్తు కొరకు నేను ఏం చేయాలి?
నేను క్రీస్తు కొరకు నేను ఎవరికి చెప్పాలి? ఎంతవరకు నీ ఫ్రెండ్స్ ఉన్నారు, చాలామంది ఉన్నారు, వాళ్ళు చెప్తున్నా చెప్తున్నటువంటి వారు మీరు ప్రయాసపడుతున్నారు, చాలా మంచిది. I'm really really happy and proud about you. నీకును నీ దేవుడికి ఉన్న మధ్య సంబంధం, నువ్వు మందిరానికి ఏదైనా చేస్తున్నావు అన్నట్టు, ఏదైనా సరే నీకును నీ దేవుడికి సంబంధం, ఇది మనుష్యులకు సంబంధించింది కాదు. ఆ రీతిగా మీ అందరూ చాలా, మీలో చాలామంది చేస్తున్నారు. మీరు చేసేది ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, మార్పు అనేది ఈ విధముగా రావాలి. దృఢ సంకల్పం, మార్పు అనేది ఆ విధముగా రావాలి. కనుక థామస్ని మనం మనం ముందుంచుకుందాం. మరి మన జీవితాలలో ఈ యొక్క మరి థామస్ని మనం ముందుంచి అతడు పడిన మరి కష్టము, సువార్త ప్రకటిస్తూ చనిపోవడానికి కూడా సిద్ధమైనటువంటి ఇండియన్ అపోస్టల్గా పేరు పొందినటువంటి థామస్ని, అంతకుముందు అతడు బలహీనత ఉన్నది, నమ్మలేదు. ప్రతీది కూడా చాలా విషయాలలో కూడా మరి నమ్మకుండా ప్రశ్నలు కూడా వేసినట్లు మనం యోహాను సువార్త చాలా చోట్ల చూస్తాం. అయినప్పటికీ కూడా యేసుప్రభులు వారే ఆయనను రెండుసార్లు, ఒకసారి ముఖాముఖిగా, తర్వాత భారతదేశమునకు సువార్త ప్రకటించడానికి రాకముందు తోమాని మరి బలపరిచిన భారతదేశం వెళ్ళవలసిందిగా అని చెప్పేసి ఆయన బలపరిచిన విధానం. అంటే దానిని బట్టి దేవాది దేవుడు మన భారతదేశాన్ని ఎంత ప్రేమిస్తున్నాడండి. పదకొండు శిష్యులు మాత్రమే, దేశాలు ఎన్ని ఉన్నాయి? రెండు వందల యాభై పైనే. పదకొండు మంది శిష్యులు, ఒక శిష్యుడిని దేవుడు భారతదేశం పంపించాడు. ఎళ్ళను అని అన్నటువంటి వారిని ఆయనే ప్రత్యక్షమై నువ్వు భారతదేశానికి వెళ్ళు అని యేసు ప్రభులు వారు ఆ యొక్క తోమాని బలపరిచినట్లుగా మనం ఇక్కడ తెలుసుకుంటూ ఉన్నాం. కనుక భారతదేశాన్ని దేవుడు ప్రేమిస్తున్నాడు. భారతదేశ ప్రజలు రక్షింపబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక మనము కూడా దేవుని ఆలోచనలో మనము కూడా ఏకీభవించి మన వంతుగా మనము కూడా మరి దేవుని సేవలో వాడబడదాం. అటువంటి కృప ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు అనుగ్రహించును గాక. ఆమెన్, ఆమెన్.
ఈ ఆత్మీయ సందేశం విని మీరు ఆత్మీయంగా బలపరచబడ్డారని మేము విశ్వసిస్తున్నాము. మీ ప్రార్థనా అవసరతలు ఏమైనా ఉన్న యెడల మాకు తెలియచేయండి. మా ప్రార్థనా బృందం మీ కొరకు ప్రార్థించెదము. మీ వ్యక్తిగత కుటుంబ సమస్యలకై దైవజనురాలు ప్రభు పేరిట ప్రత్యేకంగా ప్రార్థించి మీకు సలహాలు అందించెదరు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.